నమస్తే. ఏపీ రాజధాని అమరావతిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనసులో ఏముంది? ఆయన ఇప్పటికి కూడా మూడు రాజధానుల విషయంలోనే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నారా అంటే ఆయన మనసు మారింది అని వైసీపీ నేతలు చెబుతున్నటువంటి మాట. ముఖ్యంగా ఇప్పటికే amaravati రాజధానికి సంబంధించి ఈ 5 ఏళ్ల పాటు కూటమి నేతలు ఖచ్చితంగా amaravati రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేయాలని వాళ్ళు భావిస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటికి కూడా ఆ అమరావతిని మార్చకుండా ఉండే విధంగా అత్యంత ప్రియారిటీ amaravati రాజధాని నిర్మాణానికే ఇస్తున్నారనడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రత్యేక హోదా, పోలవరం లాంటి ప్రాజెక్టులను పక్కన పెట్టి కూడా ఇటీవల ఢిల్లీ వెళ్ళినటువంటి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు amaravati నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సహాయం చేయాలని కూడా ఆయన అభ్యర్థించారు. అందులో భాగంగానే ఇటీవల బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అంటే అప్పుగా వరల్డ్ బ్యాంక్ నుంచి ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిగా ఉంటూ amaravati నిర్మాణానికి 15,000 కోట్ల సహాయం ఇస్తామని అందులో ప్రకటించారు. పోలవరానికి మాత్రం నిధులు కేటాయించలేదు, కానీ అవసరం ఉన్నప్పుడు సహాయం చేస్తామని మాత్రమే ప్రకటించారు. అంటే amaravati నిర్మాణానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కేవలం వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పుగానే ఇప్పిస్తుంది, కానీ కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా సాయం అంటూ ఏమీ చేయడం లేదు. సో ఖచ్చితంగా మళ్ళీ ఆ నెక్స్ట్ టర్మ్ కనుక jagan వస్తే మళ్ళీ మూడు రాజధానుల వైపు ఆయన వెళ్తారు. ఖచ్చితంగా amaravati రాజధానిని కనుక పూర్తి చేస్తే అక్కడ ఇక ఆయన రాజధాని నిర్మాణానికి సంబంధించి వేలు పెట్టారని కూడా టీడీపీ కూటమి నేతలు, మంత్రులు భావిస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా టీడీపీ నేతలకు సంబంధించినటువంటి ఆస్తులు అమరావతిలోనే ఎక్కువగా ఉన్నాయని కూడా వైసీపీ నేతలు గతంలో ఆరోపించారు. amaravati రాజధానికి సంబంధించి రైతులతో టీడీపీ ఉద్యమాలు అంటే పెయిడ్ ఉద్యమాలు చేయించిందని కూడా వైసీపీ నేతలు ఆరోపించారు. నిజమైన ఉద్యమాలే అని చెప్పి టీడీపీ నేతలు చెప్పుకొచ్చారు. సో ఇది ఎలా ఉన్నా కానీ మూడు రాజధానుల విషయంలో jagan అంటే చేసినటువంటి స్టెప్ వర్కౌట్ కాలేదని చెప్పుకోవచ్చు. విశాఖతో పాటు amaravati, అదేవిధంగా కర్నూలును న్యాయ రాజధానిగా కర్నూలును, అదేవిధంగా శాసన రాజధానిగా విశాఖను, అదేవిధంగా కార్యనిర్వాహక రాజధానిగా అమరావతిని, మూడు ప్రాంతాలను మూడు రాజధానులుగా చేయాలని jagan భావించారు. అయితే కేంద్రం అనుమతించకపోవడం, అదేవిధంగా హైకోర్టులో కేసులు నమోదు కావడం, వీటన్నిటి నేపథ్యంలో ఆ 2 ఏళ్ల పాటు కరోనా రావడం, 5 ఏళ్ల పాటు సాగినటువంటి jagan పరిపాలనలో ఎక్కడా కూడా మూడు రాజధానులకు సంబంధించి పూర్తి అంటే ఫుల్ఫిల్ చేయలేకపోయారు. మళ్ళీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ మూడు రాజధానుల వైపే అడుగులు వేస్తారని టీడీపీ కూటమి మంత్రులు భావిస్తున్నారు. అందుకే amaravati నిర్మాణాన్ని స్పీడప్ చేయాలని భావిస్తున్నారు. అందులో వాళ్ళ స్వలాభం కూడా ఉందని కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ మూడు రాజధానులపై తన మనసు మార్చుకున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే మూడు రాజధానులు ఆయన డ్రీమ్ ప్రాజెక్టుగా కూడా అభివర్ణించుకున్నారు. అందులో ముఖ్యంగా అమరావతిలో amaravati అంటే అమరావతిని రాజధానిగా మారుస్తున్నారు కాబట్టి amaravati రాజధాని విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సీట్లు రాకపోవడంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. అక్కడ వైసీపీకి కొంత వ్యతిరేకత ఉంటుందని చెప్పి కూడా ముందు నుంచి భావించారు. అందులో భాగంగా amaravati రాజధాని పరిధిలో పెద్దగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్లు కోల్పోయింది. సో పెద్దగా సీట్లు కూడా రాలేదు. కానీ కర్నూలు, అదేవిధంగా ఉత్తరాంధ్రకు చెందినటువంటి విశాఖ జిల్లాల విషయానికి వస్తే ఉమ్మడి విశాఖ జిల్లాలో ఒక్క సీటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దక్కించుకోలేదంటే విశాఖను రాజధాని చేస్తానని కూడా జగన్ ప్రకటించినప్పటికీ అక్కడ ఋషికొండ భవనాలు కావచ్చు, ఇతరత్ర సెక్రటేరియట్కి సంబంధించిన భవనాలు కూడా కావచ్చు నిర్మాణం చేసేటువంటి యోచనలో ఉన్నటువంటి జగన్కు అక్కడి ప్రజలు షాక్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. అందుకు అంటే అక్కడి ప్రజలు కూడా విశాఖ రాజధాని చేస్తామన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమోదం లభించలేదు. దాంతోపాటు రాయలసీమలో ఆయనకు అత్యంత పట్టున్నటువంటి ప్రాంతం ఇటు రాయలసీమ, అటు ఉత్తరాంధ్ర ప్రాంతం. సో రాయలసీమలో పూర్తిగా ఆయన సీట్లను కోల్పోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి. కర్నూలును న్యాయ రాజధానిగా చేస్తామన్నా కూడా మెజారిటీ స్థానాలు రాయలసీమలో పూర్తిగా మెజారిటీ కాదు, 1/3 స్థానాలు టీడీపీ కూటమికే అక్కడ ప్రజలు కట్టబెట్టారు. దీంతో ఆ మూడు రాజధానుల విషయంలో జగన్ కాస్త వెనక్కి తగ్గినట్లు తెలుస్తుంది. ఇక ఆ amaravati మూడు రాజధానుల విషయాన్ని ఎక్కడా కూడా ప్రస్తావించకుండా ముందుకు వెళ్ళాలన్న వ్యూహంతో జగన్ ఉన్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగా, ఎందుకంటే ఇదంతా చెప్పడానికి బలమైనటువంటి కారణం, ఇటీవల లోక్సభ సమావేశాలు అంటే పార్లమెంట్ సమావేశాల్లో లోక్సభ పక్షనేత వైసీపీ ఎంపీ ఎవరైతే ఉన్నారో మిథున్ రెడ్డి మాట్లాడుతూ అమరావతికి సంబంధించినటువంటి నిర్మాణానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 15,000 కోట్లు అప్పుగా కాకుండా గ్రాంట్గా, అంటే గ్రాంట్గా అంటే రాయితీ 15,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తుంది. ఆ తర్వాత గ్రాంట్ అంటే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. దాన్నే సాయం అంటారు ఒక భాషలో, ఇంకో భాషలో గ్రాంట్ అనే రూపంలో కూడా అంటారు. సో 15,000 కోట్ల రూపాయలను అప్పుగా కాకుండా గ్రాంట్ రూపంలో amaravati రాజధాని నిర్మాణానికి ఇవ్వాలని కూడా మిథున్ రెడ్డి లోక్సభ సాక్షిగా మాట్లాడారు. అంటే మూడు రాజధానుల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ స్టాండ్ మార్చుకున్నదనేది మిథున్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల్లో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే amaravati మూడు రాజధానులు కనుక అయి ఉంటే ఖచ్చితంగా మూడు రాజధానులకు నిధులు కేటాయించాలని కూడా మిథున్ రెడ్డి అనేవారని చెప్తుంటారు. కానీ కేవలం amaravati రాజధాని నిర్మాణానికి 15,000 కోట్లు గ్రాంట్గా కేటాయించాలని కూడా మిథున్ రెడ్డి కోరినటువంటి నేపథ్యంలో జగన్ కూడా తన స్టాండ్ మార్చుకున్నట్లు తెలుస్తుంది. కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కీలక నేతలు ఈ మూడు రాజధానుల విషయంలో కూడా జగన్కు నచ్చజెప్పినట్లు తెలుస్తుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో జగన్ ఇక మూడు రాజధానుల అంశాన్ని పక్కన పెట్టారన్న వార్త ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్లో చర్చ నడుస్తుంది. ప్రస్తుతం పార్టీ ప్రక్షాళన, పార్టీ పటిష్టత, క్యాడర్లో ఆత్మవిశ్వాసం, కుటుంబాల అంటే ఎవరైతే టీడీపీ కూటమి నేతల వల్ల నష్టపోయినటువంటి కుటుంబాలను ఆదుకోవడం, వీటన్నిటిపైన ఇప్పుడు జగన్ దృష్టి సారించారు. ఇక మూడు రాజధానులు కలగానే మిగిలిపోయాయని అని కూడా వైసీపీ నేతలు చెబుతున్నటువంటి మాట.